అదే అంటున్నా, ఇలా మాట్లాడితే కింద భజన కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయంటే, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు ఒక ఎత్తు అయితే ఎప్పుడూ జరగలేనంత అభివృద్ధి అంతా ఇక్కడే జరిగిపోయింది. ఎక్కడ అంటే రాజధాని లేదు, అమరావతి లేదు, ప్రత్యేక హోదా లేదు, పోలవరం లేదు, రైల్వే జోన్ లేదు, ఇవేమీ లేదు. కానీ రాష్ట్రం మాత్రం అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ అంటే అది మాత్రం చెప్పలేరు.
జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాలయా? సొంత జిల్లాకు స్టీల్ ప్లాంట్ అన్నాడు. స్టీల్ ప్లాంట్ అదే ఆ జిల్లాలోనే కియా లాంటి కంపెనీ తెచ్చి 17,000 మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో కలిపి 30,000 మందికి ఉద్యోగాలు తెచ్చిచ్చినటువంటి చంద్రబాబు నాయుడు, అదే పులివెందులకు నీళ్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఈరోజు పులివెందులకు నువ్వేం చేసావు? పులివెందుల బస్ స్టాండ్ కట్టుకోలేకపోయినావు నువ్వు. ఆడ సిగ్గు శరం ఒక మొహాన్ని కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి, నేను ఎన్నడూ ఊహించలేదు, ఎన్నడూ అనుకోలేదు ఇక్కడ ఫిష్ మార్కెట్, ఫిష్ ఓపెన్ చేస్తానని. ఎంత సిగ్గు శరం ఉన్నది ఈ మనిషికి ఉండదా అని నేను అంటున్నాను ఈరోజు.
అవును.
రాష్ట్ర ప్రజలకు నువ్వు ఇచ్చేది ఏంటి? ఫిష్ మార్కెట్, మటన్ కొట్లు ఇచ్చావా?
అంటే ఎప్పుడు
ఏమి ఇచ్చావు రాష్ట్ర ప్రజలకు? నీకు ఓట్లేసిన పాపానికి 5,000 రూపాయలకు వాలంటీర్లుగా వీళ్ళందరినీ నువ్వు ఏం చేస్తున్నావు? వీళ్ళను నువ్వు చేసే పని ఏంటి? ఒక ఉద్యోగం అన్నా ఇచ్చావా ఈ రాష్ట్రానికి? ఒక పెట్టుబడి అన్నా వచ్చిందా? ఒక కంపెనీ అన్నా వచ్చిందా? రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి కంపెనీలన్నీ వరుసపెట్టి రాష్ట్రం నుంచి పారిపోయేట్టుగా చేసేవా? లూలు లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ పారిపోయినాయే. ఈరోజు రాష్ట్రానికి నువ్వు చేసింది అంటే 5 సంవత్సరాలలో అసలు ముఖ్యమంత్రి అయినటువంటి తొలి రోజే ప్రజావేదిక అనే వేదికను కూల్చేసిన దుర్మార్గుడు ఆ రోజే రాష్ట్ర ప్రజలంతా తిరగబడి ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము, ప్రజలదిది, ఈరోజు కొట్టేయడానికి లేదు, దాన్ని ఎందుకు ఇంత దుర్మార్గంగా నాశనం చేస్తున్నావు, దాన్ని ఏరే విషయాలకు వాడుకోవచ్చు అని చెప్పి ఆ రోజే తిరగబడి ప్రజలు చెప్పుతో కొట్టుంటే ఈరోజు పరిపాలన అనేది ఒక్క రూపాయలో 0.25% అన్నా సక్రమంగా ఉండు. ప్రజలంతా సినిమా చూస్తున్నారు. ఎందుకంటే ఎవడికి కూడా వాడి వరకు వాడి కాళ్ళ దాకా వస్తే తప్ప ఆ బాధ ఆ నొప్పి తగిలేది. అది ఎవరికో జరిగితే అది నాకు గదిలే జరిగే అనే పరిస్థితి. రేపు అతనికి వచ్చిన పొద్దు కూడా ఇంకొకడు రాడు, పక్కనోడు.
అవును.
పక్కనోడికి జరిగినప్పుడు ఏదన్నా జరిగినప్పుడు మనము మానవత్వ ధోరణిలో మనం స్పందించి మీరు చేస్తున్నది తప్పు అని ఖండించాలి. ఎవరు కూడా ఖండించాలి. ఇప్పుడు మాకేమొచ్చింది చెప్పు? మేము బయట దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలో మేము ఈరోజు రాష్ట్రం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం?
అవును.
రాష్ట్రం నాశనం అయిపోతుంది కాబట్టి రాష్ట్రాన్ని మన కోసం కాకపోయినా మన బిడ్డల కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం రాష్ట్రంలో మంచి ప్రభుత్వం ఉండాలి, ప్రజలు బడుగు బలహీన వర్గాలు బ్రతకాలి అనే ఒక మంచి ఆలోచనతో మేము ఇక్కడున్నా కూడా ఈ చేస్తున్న సైకో పరిపాలన పైన మేము రాష్ట్రం పైన రాష్ట్రాల్లో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిస్తున్నాం అనునిత్యం కూడా.
అవును.
ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. మీకందరికీ కూడా రాష్ట్ర మీ కుటుంబాన్ని ఏ విధంగా కాపాడుకుంటున్నారో అదే విధంగా రాష్ట్రాన్ని కూడా మనం కాపాడుకోవాలి. మనం ముఖ్యం కాదు. బాబు గారు ఇదే మాట చెప్తా ఉంటాడు 100 సార్లు. ఈ రాష్ట్రానికి నేను ముఖ్యం కాదు, రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రం ఎదుగుదల ముఖ్యం అనేది. భావితరాలకు మనం ఇచ్చేది అదే అని. అది ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆయన పెద్ద ఆయన ఆ వయసులో ఆయన కష్టపడుతున్నాడంటే ఎవరి కోసం? ఉన్న ఒక్క కొడుకుని సాక్కోలేకనా?
అదే కదా!
రాష్ట్ర ప్రజల కోసం ఎక్కడున్నా కూడా మన తెలుగువాడు అనేవాడు కాలర్ ఎగరేసుకొని బ్రతకాలనే ఒక మంచి ఆలోచనతో ఆయన కష్టపడుతున్నాడు.
హ్మ్.
అన్ని మాటలు తినాల్సిన అవసరమే ఉండదు ఆయనకు ఈరోజు. ఈ దుర్మార్గుల పైన, ఈ ఎందుకు పనికిరానటువంటి ఎదల పైన, వీళ్ళు బాబు గారి ఇంట్లో చెత్త ఊడ్చేదానికి కూడా పనికిరానటువంటి ఎదవలు కొడాలి నానిగాడు కావచ్చు, వంశీగాడు కావచ్చు, ఇట్లాంటి సన్నాసులంతా కూడా చెత్త ఊడ్చడానికి కూడా పనికిరాలు.
రోజా?
అలాంటి వాళ్ళ దగ్గర మాటలు పడుతున్నాడు అంటే ఎవరి కోసం పడుతున్నాడు? మన కోసం పడుతున్నాడు, మన రాష్ట్రం కోసం పడుతున్నాడు.
ఆ! అన్న
అది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఈరోజు.
రోజాకు కూడా టికెట్ లేదంటనా?
రోజా కానీ ఇంకొకరికి కానీ వీళ్ళందరికీ కూడా ఎవరినొస్తే బాబు గారి పైన, రాష్ట్ర ప్రజల పైన వీళ్లను నవరత్నాలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడో వీళ్ళందరూ కూడా ఈ రోజా గాని, వల్లభనేని వంశీ గాని, లేకపోతే కొడాలి నాని గాని, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా రాష్ట్రం పైకి ఒక రాక్షసుల్లాగా వీళ్ళను వదిలేసినాడు.
హ్మ్.
ఎందుకురా అంటే దొరికిన కాడికి దోచుకో, దాచుకో.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే దుర్మార్గమైన పాలన ఏ విధంగా తీసుకొచ్చాడో వీళ్ళు కూడా రాష్ట్రంలో నియోజకవర్గాల్లో పడి యాడంటే ఆడ దోచుకోవటం, రోడ్లలో ఫ్రూట్స్ అమ్మే బండ్ల కాడి నుంచి అంతా కలెక్షన్లు రాబట్టేసినారు. పోతే ఆ నియోజకవర్గాల్లో ఇంక వాళ్ళ పరిస్థితి లేదు, చాప్టర్ క్లోజు. ఎందుకంటే అదే కాకుండా ఇంకొకటి కూడా ఏంటంటే ఎమ్మెల్యేలే కాదు మార్చాల్సింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పైనుంచి వీళ్ళకి ఎమ్మెల్యేలకు బాబు గారిని తిట్టండి, టీడీపీ కార్యకర్తలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయండి, జనసేన కార్యకర్తలు ఉంటే వాళ్ళ ఇళ్ల పైన వచ్చి వాళ్ళకి పథకాలు ఏమి రద్దులు చేయండి, ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఏడాడైతే ఆస్తిపరంగా ఒకరో బాగా స్ట్రాంగ్గా ఉండారో వాళ్ళ ఆస్తుల పైన పడి కబ్జాలు చేయండి. ఈ విధంగా రాష్ట్రాన్ని లూటీ చేసినాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి రాజకీయంగా టికెట్ ఇని ఈగి పని ఇంకొకసాట మార్చని, లేకపోతే ఎత్తుకొని పోయి పులివెందుల్లో పెట్టుకొని వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. ఆ రోజా కానీ లేకుంటే కొడాలి నాని కానీ ఇటాటి వాళ్ళు ఎత్తుకొని పోయి పులివెందుల్లో సీట్ ఇచ్చి పెట్టినా కూడా రాష్ట్ర ప్రజలు గెలిచే తెలిసిపోయింది పూర్తిగా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రేపు పులివెందుల్లో గెలిచేది కూడా డౌటే.
అవును.
ఎందుకంటే ఈ రోజు కూడా ఆడ అదే మన అక్కడ ఆయన అరెస్ట్ చేసినారు కదా,
రవి గారిని, బీటెక్ రవి గారిని.
బీటెక్ రవి గారిని చూస్తా అంటే చుస్సు పోసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఆ వీళ్ళు ఆయనకు గన్ను పెట్టినారంట, కాల్ చేస్తానని.
అవును. ఆ! ఆ!
తొడతట్టి సవాల్ చేసినాడు ఆయన. నీ బాబు ఏ విధంగా చచ్చిపోయినాడు, నువ్వు ఎట్టపోయినావు, మీ తాత ఏ విధంగా చచ్చిపోయినాడు, నువ్వు కూడా రేపు నీ పరిస్థితి ఏంటో చూసుకో, నాకంటూ నాకు కొడుకులు ఉన్నారు, నా అన్నదమ్ముళ్ళు ఉన్నారు, మా తాతలు ఉన్నారు, మా చిన్నాయన గారు ఉన్నారు, నీకున్నటువంటి చిన్నాయన కూడా నరుక్కొని చంపుకున్నావు నువ్వు, దేనికైనా సిద్ధమే నేను అని చెప్పి సవాల్ చేసినాడు మొగోళ్ళగా.
ఆ!
దొంగ చాటున పరదాల చాటున దాంకొని పోలీసు యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఛీ, వాళ్ళ తండ్రి పేరు చెప్పుకోవటానికి కూడా అనర్హుడు. ఎందుకంటే అది వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లెలు గారు నిజాయితీగా చెప్తున్నారు, వాడంత దుర్మార్గుడు లేడని.
హ్మ్.
ఇంకా అది ప్రజలు అర్థం చేసుకోవాలి.
హ్మ్. <chuckles>